హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Abhinava cooking channel. ఈరోజు మనం చేయబోయే recipe egg cheese parota. Late చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకుందాం. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయడం వలన మనకు లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. అందువలన కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మీరు గోధుమ పిండి బదులుగా మైదా అయినా వాడుకోవచ్చు. చూసారుగా, మనకు పిండి కన్సిస్టెన్సీలో ఉండాలి. మరి సాఫ్ట్గా ఉండకుండా అలాగే మరీ గట్టిగా ఉండకుండా ఈ విధంగా ఉండాలి. దీనిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. మరొక బౌల్ తీసుకొని అందులో త్రీ ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసుకోవాలి. ఇలా ఎగ్స్ తీసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసుకుందాం. చిల్లీ ఫ్లేక్స్ బదులుగా మీరు కారమైనా వాడుకోవచ్చు. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మొత్తాన్ని మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకుందాం. దీనిని పక్కన పెట్టుకొని మరొక ప్లేట్లో చీజ్ని ఈ విధంగా తురిమి చిన్న చిన్న ముక్కలుగా తీసుకోవాలి. ఈ విధంగా ఉంటేనే మనకు పరోటాలోకి చీజ్ బాగా మెల్ట్ అయ్యి టేస్టీగా ఉంటుంది. చీజ్ని పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ని హీట్ చేసుకుందాం. ఇందులోనే త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకున్న తర్వాత దీనిని ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు కదపకుండా ఆ తర్వాత మాత్రమే నెమ్మదిగా కదపాలి. ఈ రెసిపీని చిన్నపిల్లలు అయినా పెద్దవాళ్ళు అయినా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ చీజ్ పరోటాని మీరు టిఫిన్లోకి ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారుగా, ఈ విధంగానే మనం గరిటెతో చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఈ విధంగా గోల్డ్ కలర్లోనే ఉండాలి. ఈ విధంగా చేసుకున్న దానిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. రొటీన్గా చేసే టిఫిన్ కాకుండా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేస్తే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మొత్తం కూడా ఈ విధంగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. మనం కలిపి పెట్టుకున్న పిండిని మరొక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు మరీ పలుచగా లేకుండా అలాగని మరీ తిక్కుగా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న దానిపైన మనం చేసి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని వేసుకుందాం.
ఇలా హాఫ్ ఎగ్ మిక్స్ని ఇందులో వేసుకున్న తర్వాత ఇలా స్పోర్క్తో స్ప్రెడ్ చేసుకోవాలి. మరి చివర్ల వరకు స్ప్రెడ్ చేయకుండా మధ్యలో మాత్రమే స్ప్రెడ్ చేసుకుందాం. ఇందులోనే మనం తురిమి పెట్టుకున్న చీజ్ని కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత దీనిని నెమ్మదిగా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ట్రై చేయండి. ఒక చివర్లో పట్టుకొని ఈ విధంగా నెమ్మదిగా చేస్తూ వస్తే చాలా బాగా క్లోజ్ అవుతుంది. మనం వేసుకున్న ఎగ్ అలాగే చీజ్ మొత్తం కూడా క్లోజ్ అయ్యే విధంగా ఈ విధంగా చేసుకుందాం. చూసారుగా, ఇలా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న దానిపైన కొంచెం పిండిని స్ప్రింకిల్ చేసి మళ్ళీ చపాతీలాగా కొంచెం కొంచెం స్ప్రెడ్ చేసుకుందాం. చాలా సున్నితంగా మాత్రమే ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా హెచ్చు తగ్గులు లేకుండా లోపల చీజ్ అలాగే ఎగ్ మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లు ఈ విధంగా చేసుకుందాం. బయట జంక్ ఫుడ్స్ కొనే అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత గమనించినట్లయితే ఈ థిక్నెస్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా రెండు పరోటాలను కూడా స్ప్రెడ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాం. ఫ్రై చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. స్టవ్ పైన ఈ విధంగా ప్యాన్ పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న పరోటాను ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పరోటాని ఫ్రై చేసుకునేటప్పుడు మొదటగా ఫిఫ్టీన్ సెకండ్స్ పాటు ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకున్న తర్వాత మాత్రమే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ని ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు ఆయిల్ యాడ్ చేసాం కాబట్టి దీనికి ఎక్కువ ఆయిల్ కూడా వేయనవసరం ఉండదు. మరొక వైపు టర్న్ చేసిన తర్వాత దీనిపైన కూడా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. చూసారుగా, మనకు ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇలా రెండింటినీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఎగ్ చీజ్ పరోటా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిని నైఫ్తో అయినా లేదా పిజ్జా కట్టర్తో అయినా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉండే ఈ ఎగ్ చీజ్ పరోటాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీద క్లిక్ చేయడం వలన ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.